నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి, దేవదాసే కాళిదాసే ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి, దేవదాసే కాళిదాసే ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ వెనుదిరిగి, అదోలాంటి తేనెల బాణం దిగదాగెదలోకి. నువ్వు నడిచే దారులలో పూల గంధాల ఊపిరిగా, జత నడిచే మనసు కదే హాయి రాగాల హామనిగా, దినమొక రకముగా పెరిగిన సరదా నిన్ను విడి మనగలదా. నిలవదే మది నిలవదే సిరు సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి, దేవదాసే కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. లా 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 రు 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 తరి రి రి రా రా లా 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 రు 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 తన న న న నా. ఎలా నీకు అందించాలో ఎదలో కదిలే మధురిమను, నేనే ప్రేమ లేఖగా మారి ఎదుటే నిలిచాను. చదువుకొని బదులిదని చెప్పుకోలేవులే మనస, పదములతో పని పడని మౌనమే ప్రేమ పరిభాష. తెలుపగా తెలిపిన వలపొక వరమని కడలిగాలగస. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి, దేవదాసే కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలవదే మది నిలవదే సిరి సొగసు చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. దేవదాసే కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. Thank you all of you. నేను మీ SINGER KRISH. మన పాటలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మన పాటలను షేర్ చేయండి. మన పాటలు మనకు కనుక మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ SINGER KRISH.